ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకి మందుల మీదే ఆధారపడవలసిన పని లేదు. ఈ మధ్యన ప్రతి చిన్న జలుబు, దగ్గు లాంటి సమస్యలకు కూడా ఈ మందులనే వినియోగించడం అనేది ఎంత ప్రమాదకరమో అన్న విషయం కూడా పరిశోధనలో తేలుతూనే ఉంది కదా. చిన్నపిల్లలకు ముఖ్యంగా ఎక్కువగా ఈ టానిక్లు అవి పట్టడం కూడా అంత మంచిది కాదు అని కూడా రీసెర్చ్లో తేలింది కదా. మరి అలాంటి సమస్య వస్తే, దగ్గు, జలుబు లాంటివి చిన్నపిల్లలకు వస్తే ఏం చేయాలి? శుభ్రంగా అద్భుతంగా ఇంట్లోనే తగ్గించుకునేటువంటి చిట్కాలు ఎన్నో ఉన్నాయి. అందులో ప్రధానంగా దగ్గుని తగ్గించేది ముఖ్యంగా చిన్నపిల్లలకు కేవలం తేనె, అల్లం రసం. రోజుకి ఒక నాలుగు సార్లు కూడా ఇవ్వచ్చు ఇది. అది టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మోతాదులో అల్లం రసం ఒక పావు స్పూను, అలాగే ఒక అర స్పూను తేనె కలపండి. అది చిన్నపిల్లలతో నాకిచ్చండి, తినిపించండి, లోపలికి వెళ్ళేలా చేయండి. ఎంత రుచిగా ఉంటుంది. చిన్న వగరుగా ఉన్నప్పటికీ కూడా దగ్గు ఏదైతే ఉందో వాళ్ళకి అద్భుతంగా తగ్గడాన్ని కూడా గమనిస్తారు. ఇక మూడు రోజుల పాటు చేస్తే మంచి ఫలితాలను కూడా పొందుతారు. అందుకే చిన్న చిన్న గృహ చిట్కాలు పెద్ద పెద్ద ప్రయోజనాలను ఇస్తాయి అనడానికి ఇదే ఉదాహరణగా కూడా ఉంటుంది. ఇటువంటి విలువైన వీడియోలను ఫాలో అవ్వండి. అలాగే పది మందికి మన భారతీయత యొక్క, ముఖ్యంగా ఆయుర్వేదం యొక్క విశేషాలను, విలువలను తెలియజేయాలని ప్రార్థిస్తున్నాను. నేను ప్రదీప్ వానపల్లి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.